పెట్టు, ఇదో ఏలు పెట్టాడా? ఇట్లా పెట్టు.
ఏందది? ఏందది? ఏమైంది అమ్మా? అని పట్టుకునేసిందా? లే, ఏమైంది?
ధాత్రి, ధాత్రి, దా డాడీ కొరికేసింది.
అమ్మా.
హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, హెల్ప్ చేయి. లాగే, లాగే, తీసే, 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 పడే, పడే, పడే. కొట్టు దాన్ని, కొట్టు దాన్ని, కొట్టు దాన్ని, కొట్టు, కొట్టు. ఇదిగో దీంతో కొట్టు, దీంతో కొట్టు, కొట్టు దాన్ని, కొట్టు, కొట్టు, కొట్టు దాన్ని, రా.
అక్కడి నుంచి. ఏమైంది? ఆ? ఏమైంది? షార్క్ లేదులే పో. పాపం కదా షార్కా. తీసుకురా పో, తీసుకురా, అమ్మకు పెట్టు, తీసుకురా పో, పో. ఆ, తీసుకురా. ఏమైంది అమ్మా? ఆ? ఆ? ఏం మాట్లాడుతున్నావు? బాబు చేయి కొరికేసింది పో. వాడిని పెడుతుంది చూడు. ధాత్రి కాలు షార్క్ కొరికేసింది. ఛీ! ఏమైంది? షార్కా వస్తుంది, వస్తుంది, వస్తుంది. పారిపోయింది, దెబ్బకు పారిపోయింది. వస్తుంది షార్క్, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. రాత్రి బాబు ఎట్టాడుస్తాడు? ఆ?
చీముడు.
ఆ.
దాందేనా?
బాబు కండి జోగొట్ట, బాబు కండి జోగొట్టు. పాపం తినేసింది. అయ్యో, తినేసింది తినేసింది. అమ్మా అమ్మా, ఎట్టా బాబు ఏడుస్తున్నాడు, బాబు ఏడుస్తున్నాడు. బాబు ఏడుస్తున్నాడు, తీసేసుకో తీసేసుకో, బాబుని తీసుకో. ఏం కాదు రేపు. అది వచ్చేసాడు వచ్చేసాడు బాబు, తీసుకో తీసుకో.